Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 164 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 53,655 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో మార్కెట్ అయితే యాక్చువల్లీ ఈరోజు మార్కెట్ అయితే ఫస్ట్ మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మార్కెట్ అయితే చూసారా గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయితే మా ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక మంచి ఒక రికవరీ అయితే కనిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ నేనైతే మార్కెట్ అయితే ఖచ్చితంగా పైకి వెళ్తుంది ఎప్పుడైతే ఈ లెవెల్ అయితే ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో, సో ఇంకా నేను మార్కెట్ పైకి ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కాల్ ఆప్షన్ తీసుకున్నా కానీ నా టార్గెట్ అయితే హిట్ అవ్వలేదు, స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. సో యాక్చువల్లీ చూసారా మార్కెట్ నేను స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకున్నానంటే ఫ్రెండ్స్ ఈ లెవెల్లో స్టాప్ లాస్ అనేది పెట్టుకున్నాను. సో ఈ లెవెల్ అయితే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయిపోయింది నాకు. ఈ రోజు అయితే ఖచ్చితంగా నాకైతే లాస్ వచ్చింది. సో యాక్చువల్లీ మార్కెట్ నేను ఎందుకు రికవరీ అవుతాను అనుకున్నానంటే యాక్చువల్లీ గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఒక మంచి రేజప్ అయితే అయింది. రేజప్ అయిన తర్వాత నాకేమనిపించింది అంటే నెక్స్ట్ 15 మినిట్స్ కూడా అబ్జర్వ్ చేద్దాం, అబ్జర్వ్ చేసిన దాన్ని ఎంటర్ తీసుకుందాం అనుకున్నాను. సో నెక్స్ట్ 15 మినిట్స్ అబ్జర్వ్ చేస్తే నెక్స్ట్ 15 మినిట్స్లో మార్కెట్లో ఒక బయింగ్ కంట్రోల్ అయితే కనిపించింది. ఈ కంట్రోల్ కనిపించింది కదా, సో మార్కెట్లో ఏమైనా పాజిటివ్గా ఉంటుందేమో అనుకున్నాను. ఇక్కడ ఫాలో అయిన తర్వాత ఇక్కడ రికవర్ అయింది కదా, ఇక్కడ నుంచి ఇంకా మార్కెట్ జమ్మును దూసుకెళ్తుందేమో అనుకున్నా కానీ మార్కెట్ అయితే బెడిచి కొట్టేసింది. మార్కెట్ అయితే నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. సో నేనైతే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, నాకు లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుంది చెప్తుంది. రేపు అంటే I mean to say Monday. So Monday అనేది మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటే మండే అనేది ఒక మార్కెట్లో అయితే ఒక సెల్లర్స్ దగ్గర నుంచి క్లియర్ డామినేషన్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. మార్కెట్లో ఫాల్ అనేది కూడా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. చూద్దాం మార్కెట్ ఇక్కడ నుంచి ఫాలో అవుతుందా లేదా ఏదైనా గ్యాప్ అప్ అయ్యి ఇక్కడ అద్భుతం జరిగింది కదా అలాగే ఏమైనా జరుగుతుంది అనేది చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అనేది పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. అంటే ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుంటారంటే అంటే యాక్చువల్లీ ఏదైనా అద్భుతం ఓపెనింగ్లో అద్భుతం జరిగితేనే తప్ప మనం ఏం చెప్పలేం ఫ్రెండ్స్. అందుకే నేను ట్రేడ్ సెటప్ కూడా ఏం చెప్పట్లేదు. ఈ రోజు అయితే నాకు స్టాప్ లాస్ ట్రిగర్ అయింది. సో అందుకనమాట నిన్న కూడా నా స్టాప్ లాస్ ట్రిగర్ అయింది, నిన్న కూడా లాస్ వచ్చింది, ఈ రోజు కూడా లాస్ వచ్చింది, కంటిన్యూస్గా లాస్ వచ్చింది ఈ 2 డేస్ మాత్రం మార్కెట్. సో చూద్దాం ఇంకా మండే ఏమైనా రికవరీ చేసుకునే ఛాన్స్ ఉందా లేదా అని చూద్దాం. ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అనేది పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.